అందరికీ నమస్తే. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్. సమయం ఉదయం 3 గంటలు. మా పాటికి మేము మా దోసల బండి పూర్తయి, అంటే ఆ బ్రహ్మకుమారిలకు సంబంధించిన ఎపిసోడ్ని కంప్లీట్ చేసుకొని కాసేపు రేపొద్దున ఏం చేయాలని డిసైడ్ అయ్యి మా సెషన్ అలా క్లోజ్ చేసి వెళ్తుండగా నా మొబైల్ ఇట్లా తీయంగానే ఒక వీడియో రికమెండ్ చేసింది. అందులో జోక్ ఏంటంటే 2 రోజుల క్రితం, 2-3 రోజుల క్రితం, ఇవాళ 9 కదా, అంటే ఢిల్లీ ఎలక్షన్ జరిగిన రోజు సాయంత్రము మనం రెగ్యులర్గా ఫోకస్ చేసిన సనత్ జయసూర్య వాళ్ళ ఛానల్లో ఈయన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గెలుస్తారు అని చెప్పి 100కి 100% స్ట్రైక్ రేట్ కొడతారు అని రిపోర్ట్ ఇచ్చిన ఆయనది పెట్టిండు. ఆయన ఏం చెప్పిండంటే ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది ఢిల్లీ ఎలక్షన్లో, so there is no doubt అని చెప్పేసి చెప్పిండు. అదే రోజు ఆ మరుసటి రోజు కూడా వీళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీని కొట్టేంత మొగోడు ఎవడు లేడని చెప్పి స్టేట్మెంట్ వీళ్ళ ఛానల్లో ఇచ్చిర్రు. ఇలా అందరికి తెలిసిన విషయమే, ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు ఓడిపోగానే ఆడు ఎటు మాటతో పెట్టిండో ఎక్సైట్మెంట్తో నేను ఆ వీడియో రికమెండ్ చేసింది కదా చూద్దామని చూస్తే కింద పడి నవ్వుకోవాలా ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఒకసారి మీరు కూడా, మేమెందుకు భరించాలి అది మీరు కూడా భరించాలి కాబట్టి పెడుతున్నాం చూడండి. ముఖ్యంగా ఈ వీడియో చేస్తుంది ఎందుకు అనంటే, ఈ అంబేద్కరిస్టులు అనే పేరు మీద, బుద్ధిజం అనే పేరు మీద, హ్యూమనిజం అని, ఆయిజం అని, ఈయిజం అని ఏదో ఒక ఇజం పేరు పెట్టుకొని అంతసేపు ఈ బీజేపీ పార్టీ వాళ్ళని నెగిటివ్గా మాట్లాడతారు. ఒకవేళ బీజేపీ వాళ్ళు గెలిచినా కూడా అది గెలిపే కాదు అని అంటారు. అది ఎలా చూద్దాం. Welcome to the panel Amrit Siddhi గారు. సిద్ధి గారు
ఉన్నానండి. ఇది ఇందాక చెప్పాను కదా మీకు, ఇది వీళ్ళొచ్చి ఇందాక వేస్తున్న లెక్కల ప్రకారం అయితే ఆంధ్రాలో 7 కోట్లు, తెలంగాణలో 3 కోట్ల మంది ఉన్నారు వీళ్ళు. అంటే మొత్తం అంతా వచ్చి 10 కోట్లు. ఈ 10 కోట్లలోనూ కూడా ఈ P1, P2ని తీసేశారనుకోండి చక్కగాన,
ఓకే.
వాళ్ళు 2 కోట్లు
ఓకే.
పక్కన పెట్టండి. మినిమం 2 కోట్లు డాక్యుమెంటేషన్ పరంగా తీసేసి ఇంకా పక్కన ఉండేటువంటి చెత్త పక్కన పెడదాం వాళ్ళని. ఇంకా మిగిలింది
ఓ 3 అనుకో రాదు. 10 - 3 7. నెక్స్ట్
సరే 7 వేసుకోండి. ఈ 7 కాకుండా ఇంకా మిగిలిన బ్యాచ్ ఏముంది?
వేసుకుందాం.
ఇందాక చూసిన బ్రహ్మరాక్షసులు ఒకటి ఏడ్చారు కదా, అదొక బ్యాచ్ నడుస్తుంది ఓ పక్క నుంచి.
అదొకటి.
వ్యాపారం.
ఓకే.
ఇక మా సాయిబాబా బ్యాచ్ ఒకటి,
ఓకే.
సత్యసాయిబాబా బ్యాచ్ ఒకటి, యాంటీనా బ్యాచ్ ఒకటి.
ఓకే. ఓకే.
వాళ్ళని తీసేస్తే కల్కి పేరు మీద మహా వ్యాపారం జరుగుతుంది. అమ్మ కల్కి, నాన్న కల్కి అని ఇద్దరుంటారు కూర్చుని.
Oh!
ఎవరాళ్ళు? అమ్మ కల్కి, అమ్మ భగవాను, కల్కి భగవాను, దిక్కుమాల భగవానులు.
<chuckles> Okay. Okay. <chuckles> Okay.
అదొక దుర్మార్గం నడుస్తూ ఉంటుంది ఓ పక్క నుంచి. ఇంకేమిటి, ఈ పక్కన పిల్లబాబాలు, దాంట్లో మా తమిళనాడులో ఉన్నటువంటి పిల్లబాబాలు అంటే వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు.
ఓకే.
దాంతోపాటు పిరమిడ్ బ్యాచ్ ఒకటి.
ఓకే.
ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతాను, ఇంతమందిలోంచి కూడా మన హిందువుల లిస్ట్ తీస్తే కాసేపు వీళ్ళందరూ మతం మారిపోయిన వాళ్ళు.
ఆ! ఆ!
ఒక రకంగా చెప్పాలంటే ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి హ్యాపీగా సెటిల్ అయిపోయారు.
<chuckles>
ఓ 10 మంది ఉంటారేమో. మీరు, నేను, మా సహనావత్ గారు, కిరణ్ గారు,
<chuckles> <laughs> ఇప్పుడు అంటే 10,00,00,000 నుంచి 10 మందికి తీసుకొచ్చినాను.
పేపర్ గారు, డాక్టర్ గారు.
<chuckles>
అదే చూస్తు ఏంటిది అసలు? What exactly you are trying to do?
నాకెందుకో అన్న నిన్ను రోజు రోజుకి చూస్తుంటే భయమేస్తుంది. ఫ్యూచర్‌లో నువ్వు ఇంకో సంవత్సరం, 2 సంవత్సరాల తర్వాత 'ప్రేమిస్తే' సినిమాలో క్లైమాక్స్‌లో భరత్ లాగా తయారవుతావేమో.
అయితే అవుతాం అవ్వచ్చు, అది కాదు. అరే ఏం జరుగుతుంది ఇక్కడ?
<laughs>
ఈ కిరస్తానీ బ్యాచ్ని, ఈ పనికి మాలిన సన్నాసులు ఒక్కళ్ళే కాదు కదా, ఇంకా ఇంతమంది ఉన్నారు కదా. ఓన్లీ
ముఖ్యంగా ఇగో ఇప్పుడు మనం చూపించబోయేవాడు వీడు గూడా అదే. <chuckles>
ఏది
కమ్యూనికృష్ణ బ్యాచ్ ఇది.
రికార్డింగ్ అయినా స్టార్ట్ అయిపోయిందా రికార్డింగ్?
అయ్యా! స్టార్ట్ అయ్యింది. పబ్లిక్‌గానే చెప్పేసారు మీరు. మర్చిపోమంటారా?
తీసేయండి, కట్ చేసేయండి ఇదంతా కూడా చక్కగా ఫస్ట్.
ఆ! మనకి ఎడిటర్ లేడుగా. మనకు స్పాన్సర్ చేసేవాళ్ళు ఎవరు లేరుగా. <chuckles>
వాళ్ళ కర్మ. ఎనీవే,
చూడండి. ఇప్పుడు ఈ పిల్లోడు
ఇదేమిటా వార్త కదా,
ఇది వార్త. వార్తని వార్తలా చెప్పాలి. కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమాలో సీన్ గుర్తు తెచ్చుకో. అందులో నువ్వు పవన్ కళ్యాణ్, ఈడు బ్రహ్మానందం.
తగలెట్టండి తగలెట్టండి.
చూడు. చూడు, చూడు ఏం చేస్తాడు చూడు.
Hello viewers, welcome to the Telugu report. This is Sanjay Surya.
చెప్పు.
ఢిల్లీలో బీజేపీకి కొరకరాని కొయ్యగా తయారైన ఆమ్ ఆద్మీ పార్టీ తన అధికారాన్ని కోల్పోయింది. ఢిల్లీలో అధికారాన్ని స్థాపించడమే లక్ష్యంగా చేసుకున్న బీజేపీ గెలిచింది. ఈ గెలుపోటములకు కారణాలేంటో ఒకసారి.
వాయిస్ ఓకేనా?
చాలా ఫాస్ట్గా ఉంది, ఏం అర్థం కావట్లే.
ఆ! అయితే చిన్నగా పెడదాం. తమ్ముడు మనోడే. పోనీ తమ్ముని మీద జాలి, కరుణ చూపిద్దాం. మళ్ళా మొదటి నుంచి వస్తా.
ఓకే.
ఇక వీడియోలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక రిక్వెస్ట్. మీరు చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.
ఈళ్ళెందుకో ఈడొకడు ఈయన పక్కకొచ్చి ఆ చెల్లెమ్మ మన గురించి ప్రమోషన్ ఇచ్చినట్టే ఉంది నాకు. ఇప్పటిదాకా కూడా ఏదో ఛానెల్‌లో మనం చేస్తుంటే అదే చెప్తుంది. సబ్స్క్రైబ్ టు my channel అని చెప్పి.
అక్కర్లే. నాకు ఈ ఆడియో కావాలి. ఈ ఒక్క ముక్క పెట్టుకొని మనం అందరి ఛానెల్‌లో పెట్టేసుకుందాం. మీరందరూ ఛానెల్ చూస్తున్నారు గానీ, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని చెప్పి మన వాళ్ళకి వినిపించక్కర్లేకుండా, మనం చెప్పక్కర్లేకుండా వీడి వాయిస్ వాడుకోవచ్చు చక్కగా.
అయినా మనమెందుకు చెప్పాలన్నా?
ఫస్ట్
మనమేమన్నా మన కోసం చేస్తున్నామా? జనం కోసమే కదా! జనం ఇష్టం అది.
అలా అని చెప్పి వదిలేస్తున్నారు. నేను అందుకే మొన్న మీరు చెప్పిన దగ్గర నుంచి ప్రతిరోజు చెప్తున్నాను నేను.
యెస్. యెస్. యెస్.
అవసరం లేకపోయినా చెప్తున్నా. చెప్పాలి తప్పదు.
చెప్పాలి.
కొత్త వాళ్ళకి అది రీచ్ అవ్వాలి ఖచ్చితంగా.
చెప్పాలి.
యాహ్!
యెస్.
వీడి వాయిస్ వాడేసుకుందాం. ఓకే.
గెలుపోటములకు
Let's carry on.
వీడిని వాడదాం. వీడిని వాడదాం. మన పృథ్వీ వాడిని షర్ట్ వాడినట్టు ఈ పోరని వాడదాం.
ఓకే.
కారణాలేంటో ఒకసారి చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక రిక్వెస్ట్. మీరు చాలా మంది మా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తేనే ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి మాకు ఒక బూస్టప్ లా ఉంటుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అభ్యర్థిస్తున్నాము.
మీకే చెప్పేది.
ఆ! <chuckles>
ఈ ఛానెల్ చూసారంటే మీకే చెప్పేది. మేము చెప్పకపోయినా వాడు చెప్తున్నాడు ఎవడో వినండి జాగ్రత్తగాను. అదేదో చేసుకొని షేర్ చేసుకోండి చక్కగా.
అది. <chuckles> ఓకే.
ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
హ్మ్.
అవినీతి నిర్మూలన అనే
పాయింట్‌ని జాగ్రత్తగా గమనించాలి అగ్రజ. ఈడేం చెప్తున్నాడు, ఢిల్లీ ఎలక్షన్‌లో ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోయిందో చెప్తానని మొదలుపెట్టిండు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
అజెండాతో ముందుకు వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ అదే అవినీతి ఆరోపణలు ఎదుర్కొని సాక్షాత్ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపక సభ్యుడైన మనీష్ సిసోడియా జైలుకు వెళ్లడం, అందున లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అవ్వడం ప్రజల్లో పార్టీ పట్ల కాస్త అసహనాన్ని కలిగించి ఈ పరాజయానికి గురి చేసింది అని చెప్పవచ్చు.
ఇది వార్త. ఇప్పుడు ఈ వార్త నేను ఎట్లా చెప్తాడో చూడు. వార్త గట్టిగా మాట్లాడితే 15 సెకండ్లలో అయిపోయింది. ఇప్పుడు ఈ వార్త నీడు ఎట్లా చెప్తాడో చూడు.
హ్మ్.
అంతేకాక ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ పరంగా ఒక మొనాటనీ విధానాన్ని అవలంబిస్తూ తన రాజకీయ పీఠాన్ని బీజేపీ నుండి రక్షించుకోవడం కోసం కేవలం బీజేపీని విమర్శించడమే పనిగా పెట్టుకోవడం కూడా ప్రజలకు ఒక గోలగా అనిపించి ఉండవచ్చని కొంతమంది విమర్శకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జైలుకు వెళ్లి
ఢిల్లీ ఎక్కడుందబ్బాయి?
ఎలా? అది ఎలా అన్నాడు? గులగానా? గోలగానా?
ఏమో.
ఆ చివరి మాట చెప్పండి.
తన రాజకీయ పీఠాన్ని బీజేపీ నుండి రక్షించుకోవడం కోసం కేవలం బీజేపీని విమర్శించడమే పనిగా పెట్టుకోవడం కూడా ప్రజలకు ఒక గోలగా అనిపించి ఉండవచ్చని కొంతమంది
గుల గుల కాదు, గోల.
గోలే కదా! ఓకే.
<laughs>
అంటే ఏమో ఏమన్నా ఏవేవో వినపడుతున్నాయి ఈ మధ్యన. Carry on.
గుల కాదు, గుల కాదు, గోల గోల.
ఓకే. గోల గోలే.
విమర్శకులు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో
అరే ఆంధ్రాకి ఎందుకు వచ్చిండు ఈడ? ఢిల్లీ గురించి మాట్లాడదామంటే ఈడు.
అవునండి. పవన్ కళ్యాణ్ ప్రచారం చెప్పుకుంటాడేమో కాసేపు విందాం. పవన్ కళ్యాణ్ పేరు విందాం కాసేపు.
ఓకే.
జైలుకు వెళ్లి వచ్చిన నాయకులపై ప్రజలు సింపతి చూపించడం ఒక సాంప్రదాయం. ఉదాహరణకు అవినీతి ఆరోపణలు ఎదుర్కొని జైలుకు వెళ్లి వచ్చిన వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక గొప్ప రాజకీయ శక్తిగా ఆవిర్భవించడం, ఢిల్లీకి తలవంచలేదు కాబట్టి జగన్ను అన్యాయంగా జైలుకు పంపారని
హలో మాస్టరు, ఏం మాట్లాడుతున్నాడు ఈడు?
బలి ఏదో అన్నాడు.
వైఎస్ఆర్ చచ్చిపోయినప్పుడు ఈడు నాకు తెలిసి స్కూలింగ్లో ఉన్నట్టు ఈడు. స్కూల్ చదువుతుండేమో ఈడు. ఎవరికైనా నేను పబ్లిక్గా అడుగుతున్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2014 ఎలక్షన్ లేదా వాళ్ళ అయ్య పాదయాత్ర చేసేదాకా రాజకీయ శక్తికి ఎదిగిండు ఎప్పుడన్నా? ఆయన ఎవడో కూడా తెలియదు. దో he was MP, ఎవరికి తెలియదు వాడు. వాడు ఇన్ the sense Jagan Babu గారు.
జగన్ అన్నయ్య కాదు, మా జగన్ మామయ్య రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత పాదయాత్ర చేసిన తర్వాత ఆ ముద్దులు పెట్టేటప్పుడు పరిచయమే తప్ప అంతకు ముందర ఎవరికి పెద్ద పరిచయం లేదు. First of all your true.
అది జాగ్రత్త తమ్ముడు, ఈ విషయం తెలుసుకోవాలి. అయినా నాకు ఢిల్లీ రాజకీయం చెప్తాను, ఈడు ఆంధ్ర రాజకీయం చెప్తున్నా అవలగాడు.
అవును, ఎక్కడి నుంచి? ఢిల్లీ నుంచి ఆంధ్రకి వచ్చా?
ప్రజలు అనుకోవడం, ప్రజలు అలా అనుకునే విధంగా వైఎస్ఆర్సీపీ తన రాజకీయాన్ని ప్రదర్శించడంలో సక్సెస్ అవ్వడం వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడానికి కారణమైంది. చంద్రబాబు జైలుకు వెళ్లిన సందర్భంలో కూడా ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పట్ల వ్యతిరేకత రావడం, కూటమి పార్టీలు బయట సింపతి తీసుకురావడం కోసం టీడీపీకి బాగా కలిసి వచ్చింది. ఈ రెండు సందర్భాల్లో ప్రజలకు నాయకుల పట్ల ఒక సానుభూతి ఉండటం వల్లే పార్టీలు అధికారంలోకి వచ్చాయి. కానీ ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ విషయంలో మాత్రం అలా జరగలేదు. ప్రజలు ఆ పార్టీ పట్ల అసహనంతో ఉన్న సమయంలో కేజ్రీవాల్ జైలుకు వెళ్లడం ఆ పార్టీ పట్ల వ్యతిరేకతను పెంచింది అనుకోవచ్చు. అలా అని బీజేపీ
ఈడు మన కేసీఆర్ గురించి చెప్పలేదు, నేను హట్ అయినా. కేసీఆర్ కూడా వాళ్ళ బిడ్డను జైలుకు పంపించి ఓడిపోయిండు కదా పాపం.
ఢిల్లీ నుంచి ఆంధ్ర రాజకీయం వచ్చేసాడు పట్టుకుని.
కాదు తెలంగాణ ఇంకా అంతో కొంతో ఢిల్లీ రాజకీయంలో వాళ్ళు ఓడిపోవడానికి మా కవితక్క పాత్ర కూడా ఉంది. మా కవితక్కను తక్కువ చేస్తున్నాడు ఈడు.
కరెక్ట్.
వాళ్ళ గురించి అసలు ఎత్తలేదు, నేను హట్టు బుంగమూతి పెట్టుకున్నాను నేను.
క్లీన్ స్వీప్ ఏమీ చేయలేదు. ఆమ్ ఆద్మీ పార్టీకి దాదాపు 42% ఓట్ షేర్ వస్తే బీజేపీకి 48%
ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటదన్న, బాబు అవుట్ అయినా బ్యాట్ ఇవ్వను అంటాడని, ఏంటది?
బాబు అవుట్ అయినా బయట ఇవ్వడు, గుర్తు రావట్లే. డైలాగ్ గుర్తొస్తుంది కానీ సినిమా గుర్తు రావట్లే.
కింద కామెంట్లో పెట్టండి అమ్మా.
లో కేజ్రీవాల్ జైలుకు వెళ్లడం ఆ పార్టీ పట్ల వ్యతిరేకతను పెంచింది అనుకోవచ్చు. అలా అని బీజేపీ ఇక్కడ క్లీన్ స్వీప్ ఏమీ చేయలేదు. ఆమ్ ఆద్మీ పార్టీకి దాదాపు 42% ఓట్ షేర్ వస్తే బీజేపీకి 48% వచ్చింది. కేవలం
ఏం ఆడుతున్నావు రా, నరాలు కట్ అవుతున్నాయి. 6% ఇక్కడ ఆంధ్రాలో 2%కి జాతకాలు మారిపోయినాయి ఇక్కడ.
కాదు, బీజేపీ అలయన్స్ 48, ఆప్ 22 కదా వచ్చింది.
సీట్ల గురించి కాదు, షేర్ గురించి చెప్తున్నాడు, ఓట్ షేర్
ఏరా? ఓకే ఓకే.
<clears throat>
6% మాత్రమే తేడా. అంటే ఇక్కడ ప్రజలు ఒకవైపు
మాత్రమే. ఓహో
మాత్రమే లేరు అని అర్థం చేసుకోవచ్చు.
మాత్రమే.
చాలా బాబు మంచి పీక్లో ఉన్నాడు.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీలో వాతావరణ కాలుష్యం ఏర్పడటం, దాన్ని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం విఫలమవ్వడం, రోడ్లు సరిగ్గా లేకపోవడం, యమునా నది కాలుష్యం కూడా ఈ వ్యతిరేకతకు బలాన్ని చేకూర్చే చిన్న చిన్న కారణాలు కావచ్చు.
చిన్న చిన్న
అమ్మా!
ఏం మాట్లాడుతున్నావురా?
కాదు. మళ్ళీ ఒకసారి పెట్టండి. మిగతావన్నీ గట్టిగా చెప్పి చిన్న చిన్న కారణాలంట.
అమ్మో!
So
<laughs> బాబు చెప్పమ్మా.
once more please.
Okay. Okay.
BJP ఇక్కడ క్లీన్ స్వీప్ ఏమీ చేయలేదు. ఆమ్ ఆద్మీ పార్టీకి దాదాపు 42% ఓట్ షేర్ వస్తే బీజేపీకి 48% వచ్చింది. కేవలం 6% మాత్రమే తేడా. అంటే ఇక్కడ ప్రజలు ఒకవైపు మాత్రమే లేరు అని మనం అర్థం చేసుకోవచ్చు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీలో వాతావరణ కాలుష్యం ఏర్పడడం, దాన్ని కంట్రోల్ చేయడంలో ప్రభుత్వం విఫలమవ్వడం, రోడ్లు సరిగ్గా లేకపోవడం, యమునా నది కాలుష్యం కూడా ఈ వ్యతిరేకతకు బలాన్ని చేకూర్చే చిన్న చిన్న కారణాలు కావచ్చు.
ఈడు చెప్పిన దాంట్లో ఏది చిన్న కారణం బ్రో? నాకు అర్థం కాదు. చెప్పేదాన్ని కాదు కాదు.
వాతావరణ కాలుష్యం అయ్యుంటది.
అన్ని పెద్ద కారణాలే చెప్పి చిన్న చిన్న కారణాలు అంటాడేంది? ఈడు పొద్దున్న లేస్తే న్యూస్ చేసి కాంగ్రెస్ గవర్నమెంట్‌నైనా, మోడీ గవర్నమెంట్‌నైనా తిట్టేది ఏంది ఇదే కదా!
అదే.
ఏం బ్రో ఇది?
అదే కాదు, బీజేపీ వస్తే ఎంత పగ జనాలకి.
చూడు అసలు అమ్మమ్మమ్మమ్మ! తట్టుకోలేకపోతున్నారు కొడుకులు, బట్టలు చింపుకుంటుర్రు నీయమ్మ.
అంతేకాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ తన పాలసీలను ఇంప్లిమెంట్ చేసే విషయంలో కేంద్ర ప్రభుత్వం సహకారం లేకపోవడం, అన్ని ప్రభుత్వపరమైన విషయాల్లో బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీ పట్ల తీవ్రమైన నిర్లక్ష్యానికి గురి చేయడం వల్ల ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజలకు ఎన్నికల్లో దూరం కావడానికి ఒక కారణంగా చెప్పొచ్చు.
ఆ! ఇదేంది ఇది? ఓహో!
ప్రాంతీయ ప్రతిపక్ష పార్టీలు లీడ్ చేస్తున్న ప్రభుత్వాలను ఈడీ, సిబిఐలను ఉపయోగించి ఆ ప్రభుత్వాలను ఇబ్బందికి గురి చేయడం, ఒక రాజకీయ అనిశ్చితిని సృష్టించడంలో బీజేపీ సక్సెస్ అవ్వడం కూడా
రే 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 బాబు అరేయ్! గెలిస్తేనేమో మేము గెలిచినాము, మాది సొంత విజయము, మా రక్తంతో నడిపిన రిక్షాను అంటారు. ఓడిపోతేనేమో ఒకడు ఈవీఎం మెషిన్ అంటాడు. ఇంకోడేమో ఈడీ సిబిఐ అంటాడు. ఇంకోడేమో రిగ్గింగ్ అంటాడు. ఏందిరా మీ బాధ? అరే గెలిచినోళ్ళని మీరు మెచ్చుకోకున్నా పర్వాలేదురా బాబు, ఓటమిని ఒప్పుకోండి ఫస్టు. ఎర్రిపు అల్లారా.
ఒక కారణం. అంతేకాకుండా ప్రజలు
దీన్ని బట్టి నా కొడుకులు కమ్యూనిస్టులు కూడా ఖలిస్తానీ నా కొడుకులకు అమ్ముడు పోయిర్రేమో అని డౌట్. Because Arvind Kejriwal గురించి అందరికి తెలిసిన విషయమే, 2014 ఎలక్షన్లో ఆయన గెలవడానికి ముఖ్య పాత్ర పోషించింది ఈ ఖలిస్తానీ ఫండింగ్ వాళ్ళు ఇచ్చిన పైసలతోనే గెలిచిండు. ఇది ఓపెన్ బుక్ ఇది అందరికి. What is this bro? చాలా జాగ్రత్తగా ఉండాలి నా కొడుకులతోటి, ఇలా సర్కిల్ చాలా డేంజర్ ఉంటదన్న. అమృత్ సిద్ధి గారు. అమ్మో!
ఉన్నా ఉన్నా చిన్న విషయం కాదు ఇది.
ఏమో అనుకుంటున్నాను. బో
కాదు, ఇంతలా ఏడుస్తారా జనాలు ఫస్ట్? ఇంతలా ఏడుస్తారు.
సీరియస్లీ ఇంకా అయిపోయొచ్చింది. అయిపోవచ్చింది. అయిపోవచ్చింది.
ఆకర్షించడానికి బీజేపీ మేనిఫెస్టోలో పేద మహిళలకు 2000 రూపాయల ఆర్థిక సాయం, గర్భిణీ స్త్రీలకు 20,000 రూపాయల ఆర్థిక సాయం, 500కే ఎల్పీజీ వంట గ్యాస్ లాంటి జనాకర్షక పథకాలు కూడా ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. మెయిన్ గా మీడియా పాత్ర. స్వతంత్ర మీడియా అనేది దేశంలో లేకుండా చేయడమే బీజేపీ లక్ష్యంగా పెట్టుకొని అందులో సక్సెస్ అయింది.
అబ్బబ్బా! ఒక్కసారి ఢిల్లీ ఎలక్షన్‌లో బీజేపీ మీద వీళ్ళు సల్లిన బురద నేషనల్ మీడియా చూసేటోళ్ళు ఎవ్వరికైనా తెలుస్తది. ఏం మాట్లాడుతున్నావు తమ్మి? ఏంద్రా మీ బాధ? తెలుగు ఒక పాస్టర్ గాడేమో ఛత్తీస్గఢ్‌లో ఆడోళ్ళ మీద దాడులు అవుతున్నాయని తెలుగులో మాట్లాడుతుంటాడు. ఛత్తీస్గఢ్‌లో ఉన్న ఆడోళ్ళు ధైర్యం తెచ్చుకోవాలని తెలుగులో చెప్తాడు. వాళ్ళకేమో తెలుగు రాదు, ఈడేమో హిందీలో మాట్లాడలేడు. అసలు ఈడెందుకు మాట్లాడుతున్నాడో వాళ్ళు ఎందుకు అర్థం కాదు. ఈ కొడుకులది ఏందన్నా నాకు. ఈడేమో
ఏంటి సార్ ఇంకా ఎంతమంది దరిద్రులు ఉన్నారు నాకు అర్థం కావట్లే అసలు.
నీ లిస్ట్లో ఈయన్ని కూడా వేసుకో అన్న ప్లీజ్.
రమేష్ బిధూరి ప్రియాంక గాంధీపై, ప్రస్తుత ముఖ్యమంత్రి అతిషిపై చేసిన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలను ఒకప్పటిలా మీడియా ఖండించలేకపోవడం, ఏకపక్షంగా వ్యవహరించడం కూడా
పాపం మీడియాని కూడా వేసుకుంటున్నాడు. ఈడు మీడియాలో ఉన్న అన్న సంగతి మర్చిపోయి ఈడు మీడియాని కూడా తిడుతున్నాడు.
మర్చిపోయాడు.
<laughs> అసలు కాదు, గంగ చంద్రముఖిలా మారుతుంది అన్నట్టు రిపోర్టర్ కాస్త నేరస్తుడుగా మారుతున్నాడు.
అనేక కారణాల్లో ఒకటిగా
నీలిరంగు బయటకు వచ్చేస్తుంది.
మనం చెప్పొచ్చు. ఒక పరిగెత్తే మంచి గుర్రాన్ని కాళ్ళు చేతులు విరిచేసి ఇది పరిగెత్తట్లేదు, ఇది పనికి రాదు అని చెప్పినట్లు ఆమ్ ఆద్మీ పార్టీని రాజకీయంగా అన్ని విధాలా ఇబ్బంది పెడుతూ తన పని తాను చేయనివ్వకుండా సరిగ్గా ఎన్నికల సమయం దగ్గర పడే ముందు ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులపై అవినీతి ఆరోపణలు చేసి ప్రజల్లో వాళ్ళను అప్రదిష్ట పాలు చేసి రాజకీయ పబ్బం గడుపుకోవడం, అధికారంలోకి రావడం బీజేపీ చేసే రాజకీయాలకు ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రత్యామ్నాయంగా ప్రజలకు బీజేపీ తప్ప ఇంకొక పార్టీ కనిపించకపోవడానికి కారణం కాంగ్రెస్ తన విధానాన్ని మార్చుకోకపోవడం, ఒక నిర్ణయం తీసుకోవడంలో మీనమేషాలు లెక్కిస్తూ జాప్యం చేయడం కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. కర్ణుని చావుకు 1000 కారణాలు అన్నట్టుగా ఇక్కడ అనేక కారణాలు ఉన్నాయి.
ఒకవేళ కాంగ్రెస్ వచ్చుంటే ఏమనేవాడు వీడు?
ఇక్కడ
చెప్పండి అయ్యా.
ఒకవేళ కాంగ్రెస్ వచ్చుంటే ఏమనేవాడు ఇప్పుడు? ఇదే రీజన్ ఏమనేవాడు దీన్ని? ఆపు.
ప్రజాస్వామ్యం పరిడవిల్లింది, దేశానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఏముంటాయి? ఈడు కర్ణుడిని కూడా తీసుకొచ్చిండు.
ఇంక మార ఇంకెన్నేళ్ళైనా అంతే. కాదు, ఏమొస్తుంది వీళ్ళకి? పోనీ ఏదైనా ఫండింగా ఏమైనా మింగేస్తారా పుట్టుకుని? ఏమైనా క్రైస్తవులా ముస్లింలా? ఈ స్వామి శరణం మింగేయాలి తప్పదు ఇంకా.
George Soros boss, how are you George Soros? ఈ యూట్యూబ్ వాడు కూడా తెలుసా, ఈ జార్జ్ గాని పేరు ఎక్కువసార్లు పలికితే అవి యూట్యూబ్లోకి వెళ్ళి వీడియోలు లేపేస్తారంట, తెలుసా నీకు ఈ సంగతి?
చూద్దాం అని చూద్దాం ఏమవుద్దాం.
సో ఇట్లా కక్కుతున్నారండి మిత్రులు. ఇట్లా గెలిచినా తిట్లే, ఓడినా తిట్లే. ఇంతమంది దేశద్రోహుల మధ్యలో నరేంద్ర మోడీ అనే ఒక ప్రధానమంత్రి, ఆయన మంత్రివర్గం నుంచి మొదలు పెడితే సామాన్య కార్యకర్త వరకు కూడా వాళ్ళు ఎంత ఓపిక పడుతున్నారు. ఇప్పుడు జస్ట్ ఇమాజిన్ అండి, అప్పట్లో ఇందిరాగాంధీ గారికి ఎంతైతే బలం ఉండేదని జనాలు చెప్పంగా నేను విన్నానో, లాస్ట్ టర్మ్‌లో కావచ్చు, ఇప్పుడు ఇంక ఇన్‌ఫాక్ట్ ఇప్పుడు కూడా ఆయనకు అంతకంటే మంచి బలమే ఉంది. ఆయన ఒకవేళ ఇట్లాంటివి ఏమన్నా చేయాలనుకుంటే అట్లాంటి చీకటి రోజులు కాకుండా ఉన్నోడిని ఉన్నట్టు నిలబడ్డోడిని నిలబడ్డట్టు నిలువునా చీల్చుకుంటా చేయొచ్చు. కానీ అట్లా చేయట్లే. జనాల హృదయాలు గెలుచుకుంటా చేస్తున్నారు వాళ్ళు. అది గమనించక వీళ్ళు ఎన్ని రాళ్ళు ఇసురుతున్నా సరే వాటిని పువ్వుల్లాగా మార్చుకుంటున్నారు ఆ పార్టీ వాళ్ళు. సో నమస్తే సదా వత్సలే. అండ్ ముఖ్యంగా ఢిల్లీలో ఈ కమలం పార్టీ వాళ్ళు గెలవడానికి ముఖ్య భూమిక అంటారా అన్న, భూమిక పోషించిన ఆయన పోషించినటువంటి ఆర్ఎస్ఎస్ మాతృ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా ఆ ఢిల్లీ ప్రజలు thanks చెప్పుకోవాలి. మనం కూడా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెయ్యి పెట్టి మనసు పెట్టి గట్టిగా అనుకున్నారు, ఔరేక్ దక్కా కొట్టేసిండ్రు గతం. అండ్ ఇంకా రానున్న రోజుల్లో తమిళనాడు ఏం జరుగుతుందో కూడా చూద్దాం. అంతా మన మంచికే. సో అప్పటిదాకా మనం చూద్దాం. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది రాజకీయ విమర్శలకు అతీతంగానే మేము రెస్పాండ్ అయిదామని అనుకుంటున్నాం. అమృత్ సిద్ధి గారు ఏదైనా చెప్తారా?
రాజకీయ విమర్శలు కాదు. ఒక పార్టీని ప్రజలంతా కలిపి గెలిపిస్తే కాసేపు ఇది మన ఆంధ్రాకి సంబంధించింది కాకపోయినప్పటికీ ఢిల్లీకి సంబంధించినా కూడా ప్రజల ఆమోదంతో ఇంత మెజార్టీతో చక్కగా నెగ్గితే పట్టుకుని చాలా చిన్న చిన్న కారణాలా ఇది పనికి ఎలా మాట్లాడుతున్నాడు అసలు వీడు?
<laughs>
స్వామి శరణం. జయ శ్రీరామ.
నాకు ఒక మంచి ఈయన బహుజన లీడర్ ఓ మాట అంటాడనమాట. ఆయన పేరు నాకు గుర్తొస్తలే, కాన్షీరామ్ గారు అనుకుంటా, చెంచా అనే బుక్ రాసిన వ్యక్తి. ఆయన దగ్గరకు ఒక రోజు ఒక సమ్ లీడర్, వేరే పార్టీకి సంబంధించిన లీడర్ వచ్చి, అయ్యా మీ పార్టీ వాడు ఇన్ని కోట్ల స్కామ్ చేసిండు అని కంప్లైంట్ ఇస్తే ఆయన ఇచ్చిన ఆన్సర్ ఏందంట తెలుసా? గెస్ చేయండి ఒకసారి. గెస్ చేయలేరా అండి? నేను చెప్తా.
ఇంపాసిబుల్.
మీ పార్టీలో ఉన్నోళ్ళు ఇన్ని రోజులు దోసుకొని తిన్నారు, ఇప్పుడు మావాడు దోసుకొని తింటుండు, తప్పేముందిరా భయ్ పక్కకు జరగన్నాడంట.
అద్భుత.
సరిపోయింది.
దొందు దొందు.
ఏదో ఏదో రాసుకుంటే ఏదేదో రాలిపోయినట్టు ఈ నా కొడుకులు ఇట్లుంటారు. సో ఇదంతా మనం గమనించాలి మిత్రులారా. అందరికీ నమస్తే. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్.